Welcome to N N T V Telugu news. Rajahmundry rural మండలం నామవరం బి బ్లాక్ లో మానవీయ ఐక్య సేవా వృద్ధాశ్రమాన్ని మిత్రుడు తానేటి శ్రీనివాస్ నెలకొల్పి నిరాదరణకు గురైన వృద్ధులను ఆదరించి అక్కున చేర్చుకోవడం అభినందనీయమని అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు బ్లూ ఆర్మీ సంస్థ వ్యవస్థాపకులు నేతల నాని అన్నారు. ఆశ్రమాన్ని సందర్శించిన ఆయన మాట్లాడుతూ మిత్రుడు మేకదల తలుపులు కోరిక మేరకు ఈ ఆశ్రమాన్ని సందర్శించాక ఒక పక్క బాధ, మరో పక్క ఆనందం కలుగుతున్నాయని అన్నారు. కని పెంచి ఆలనా పాలన చూసి పిల్లలకు ఏమైనా అయితే తల్లడిల్లిపోయే తల్లిదండ్రులను నిర్దాక్షిణ్యంగా వదిలేయడం బాధ కలిగిస్తోందన్నారు. ఇలాంటి వారందరినీ ఆదరించి వారికి రెండు పూటల భోజనం పెట్టి వారికి ఆరోగ్య సమస్యలు వస్తే వైద్యం చేయించడం సామాన్య విషయం కాదన్నారు. ఇందుకు శ్రీనివాస్ ని అభినందిస్తున్నానని ఆయన తెలిపారు. ఒక పక్క కుటుంబాన్ని పోషించుకుంటూ మరోపక్క సొంత డబ్బు వెచ్చించి వాలంటీర్లను ఏర్పాటు చేసుకుని నిరుపేదలైన వృద్ధులను, నిరాదరణకు గురైన తల్లిదండ్రులను ఆదరిస్తున్న ఈ ఆశ్రమానికి దాతలు, మానవతావాదులు సాయం అందించి చేయూతనివ్వాలని నేతల నాని కోరారు. వృద్ధాశ్రమం నిర్వాహకుడు తానేటి శ్రీనివాస్ మాట్లాడుతూ నేతల నాని సందర్శించి చేయూతనిస్తానని ప్రకటించడం ఆనందంగా ఉందన్నారు. తమతో కలిసి పనిచేస్తామని చెప్పినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నానని, అందరం సమిష్టిగా పనిచేస్తామని ఆయన తెలిపారు. తమ ఆశ్రమాన్ని ఒక ఉన్నత ఆశయంతో పెట్టిన తమ సంస్థకు శాశ్వత వసతి కోసం ప్రభుత్వ పెద్దల ద్వారా కృషి చేస్తున్నామని అన్నారు. ఆశ్రమాన్ని సందర్శించిన వారిలో రాయుడు రాకేష్, బీసీ వెల్ఫేర్ రాష్ట్ర సెక్రటరీ మేకదల తలుపులు విజయరెడ్డి, సన్నీ, వినీష్ ఉన్నారు.
నమస్కారం. ఈరోజు శ్రీనివాస్ గారు మమ్మల్ని ఇక్కడికి రాయుడు రాకేష్ గారిని, నన్ను, అలాగే నేతల నానన్న గారిని ఇక్కడికి ఒకసారి వచ్చి మరి బాగో బాగోగులు ఎలా ఉన్నాయని ఒకసారి పర్యవేక్షించండి అని చెప్పి మమ్మల్ని పిలవడం కొరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వస్తూ వస్తూ లోపలికి వెళ్ళి కొంతమందితో మాట్లాడుతుంటే కళ్ళు చెమ్మగిల్లే సంఘటనలు చూసి మాకు ప్రాణం నీరైపోయింది. ఇక్కడ ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు అంటే సరైన ఆర్థిక పోషణ లేక, సరైన వసతి లేక, సరైన కూడు లేక ఇలాంటి పరిస్థితుల్లో ముసలి, ముతక, చిన్నపిల్లలు, అన్ని వయసుల వారు ఇక్కడ ఉండడం చూసి ప్రాణం నీరైపోయింది. అయినా కూడా ఆయనకు ఉన్నంతలో కష్టపడి శ్రీనివాస్ గారు ఇక్కడ దాదాపు ఒక యాభై మందికి ఉదయం నుంచి సాయం ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, అలాగే వసతి ఏర్పాటు చేయడానికి ఎంతో కష్టపడుతున్నారు. అలాగే ఆయన చేస్తున్నటువంటి ఈ కృషి మాలాంటి యువతకు కూడా ఎంతో ఆదర్శంగా నిలిచింది. అందుకే మేము కూడా రేపటి నుంచి అన్న మీకు ఇంకా ఉదయం అవనే మధ్యాహ్నం అవనే ఏ టైం అయినా సరే మీకు ఏ అవసరం ఉన్నా మాకు తెలియజేయండి, మేము వచ్చి ఇక్కడ వాలంటీర్గా పనిచేస్తామని చెప్పడం జరిగింది. అందరికీ కూడా తెలియజేయండి ఏంటంటే నాయకులు కావనే లేదా సేవా కార్యక్రమంలో పాల్గొనేటువంటి యువత కావనే మరి కొంతమందికి అయితేనేమి ఇక్కడికి వచ్చి ఒకసారి చూసి ఇక్కడ అందరికీ కూడా ఉన్నటువంటి యాభై మంది దగ్గర దగ్గరగా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆదుకొని మన వంతు సహకారం అందించి మనం కూడా రాజమండ్రి రూరల్ గ్రామంలో ఉన్నాం, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి కృషి చేస్తే ఇంకా వీళ్ళు ఇంకొక కొన్ని సంవత్సరాలు ఎక్కువ బతికే అవకాశం ఉంటుంది. వాళ్ళకి మనలో ఆనందం కొంచెం ఆనందాన్ని పంచితే మనం కూడా ఎంతో ఆనందంగా బతకచ్చని ఈరోజు ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మరి మరి ముఖ్యంగా మా మధ్యలోనికి ఆశ్రమాన్ని సందర్శించడానికి తమ్ముడు తలుపులు చెప్పంగానే మరి ఎంతో ఆయనకి ఎన్నో పనులు ఉన్నప్పటికీ అవకాశాన్ని చూసుకుని ఈరోజు మళ్ళీ వస్తానని చెప్పి రాత్రి కూడా మాకు ఫోన్ చేయడం జరిగింది. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారంగా వచ్చి మా దగ్గరికి వచ్చి ఇక్కడ ఆశ్రమాన్ని సందర్శించి వాళ్ళందరితో మేము చెప్పిందే కాకుండా ఇది వాస్తవమా కాదా అని కొన్ని విషయాలు తెలుసుకుంటే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇలాంటి యూత్ మాకు ఎప్పుడైతే సపోర్ట్ దొరికిద్దో మా మేము చేసేటువంటి ఇది మంచి పనా లేకపోతే సేవా దృక్పథం పని అందరికీ తెలుస్తుంది. కాబట్టి దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి వారికి మేలు జరిగిద్ది, మాకు స్పెషల్గా వ్యక్తిగతంగా మేలు జరగాలని ఎప్పుడు కూడా మేము అనుకోవట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి టీము ఎవరైతే ఉన్నామో తమ్ముడు తలుపులు కానీ, కాకాబాయి కానీ, దీపు కానీ, ఇంకా మాకు సంబంధించిన వాళ్ళు చాలామంది వాలంటీర్గా మాకు పనిచేస్తున్నారు. వీళ్ళందరం కూడా మేము కోరుకునేది ఏంటంటే వీళ్ళకి ఒక స్థిరమైనటువంటి పర్మనెంట్ ప్లేస్ ఉండాలని మేము ఆలోచన చేస్తున్నాం. దాంట్లో ప్రభుత్వం వారు కానీ పెద్దలు కానీ సహకరించాలి మరి ముఖ్యంగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేతల నాన్నకి మరి ఈ రోజు నుంచి మాకు అన్న మాట ఇచ్చాడు, మీ టీంలో నేను కూడా ఒకటిగా పనిచేస్తానని చెప్పి దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేమందరం కలిసి భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన పత్రికా విలేకరులకు కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. నా పేరు తానేటి శ్రీనివాసరావు, మాసా ఫౌండేషన్ అధ్యక్షుడు.
అందరికీ నమస్తే. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ నామవరం అనేటువంటి గ్రామంలో ఉన్నాను. ఇక్కడ అన్న శ్రీనివాస్ అన్న ఒక ఆశ్రమాన్ని రన్ చేస్తున్నారని చెప్పి నాకు అత్యంత సన్నిహితుడు నా మిత్రుడు అన్న తలుపులు గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను వచ్చిన తర్వాత మాలవిక ఐక్య సేవ వృద్ధాశ్రమం అని చెప్పి ఒక ఆశ్రమాన్ని నేను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మనసు చాలా వేదన కలిగించి చాలా భారంతో మాట్లాడుతున్నాను నేను ఈ మాటలు. ఎందుకంటే మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు, భూమి మీదకి మనం రావడానికి కారణమైనటువంటి తల్లిదండ్రులు, వాళ్ళు మనల్ని ఎంత ప్రేమగా పెంచుంటారు చిన్నప్పుడు. మనకి ఏదైనా చిన్న అనారోగ్యం వచ్చి ఉంటే వాళ్ళు ఎంతగా తల్లడిల్లిపోయి ఉంటారు. ఇవాళ అలాంటి తల్లిదండ్రులను వదిలేసి కనీసం పట్టించుకోకుండా బాధ్యత లేకుండా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని, అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళని, పిల్లలు వదిలేసినటువంటి వాళ్ళని చేరదీసి ఆశ్రమంలో పెట్టి రెండు పూట్ల భోజనం పెట్టడమే కాదు, వారి ఆరోగ్య సమస్యలు చూస్తూ ఉన్నారు. వీళ్ళ సొంత డబ్బులతో వీళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ వీళ్ళ కోసం కొంతమంది వాలంటీర్లను ఏర్పాటు చేసి వాళ్ళకి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ప్రతిరోజు మిమ్మల్ని వచ్చి ఈ సేవా సంస్థలని ఆదుకోమని నేను చెప్పను. ఈ సోషల్ మీడియా ద్వారా ఎన్నో సేవా సంస్థలు మీరు చూసుంటారు, ఎంతోమందికి మీరు సాయం చేస్తుంటారు, మీ గుప్పులు విప్పుంటారు, ఎంతోమంది మీరు ఆదుకుని ఉంటారు. కానీ ఇవాళ నేను చెప్తా ఉన్నాను, చాలా ఆశ్రమాల్లో డేట్లు ఖాళీ లేక మా అబ్బాయి పుట్టినరోజు అండి, మా అమ్మాయి పుట్టినరోజు అని చెప్పి డేట్లు ఖాళీ లేక నెల రోజుల ముందు, రెండు నెలల ముందు డేట్లు బుక్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ కనీసం వాళ్ళకి తినడానికి తిండి లేదు. కనీసం ఇదేమి పెయిడ్ అంటే డబ్బులు ఇచ్చి పెట్టుకున్నటువంటి ఆశ్రమం కాదు. నిరుపేదల్ని, పిల్లలు వదిలేసినటువంటి తల్లిదండ్రులు తీసుకొచ్చి వీళ్ళు పోషిస్తూ ఉన్నారు. మీరు వ్యర్థంగా ఖర్చు పెట్టేది, ప్రతిరోజు మీరు వ్యర్థంగా ఖర్చు పెట్టేటువంటి కొంత ధనాన్ని ఈ ఆశ్రమానికి మీరు డొనేట్ చేయమని చెప్పేసి నీ సందర్భంగా పిలుపునిస్తూ ఉన్నాను. మీ ఇళ్ళలో జరిగే కార్యక్రమాలు కానీ, మీ పిల్లల పుట్టినరోజుకి లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు ఇవాళ, పెళ్లి రోజులకి పెళ్ళిళ్ళకి లక్షల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు ఇవాళ. సమాజంలో మనవంతుగా ఒక చిన్న సహాయం ఈ యొక్క ఆశ్రమాన్ని, ఈ ఆశ్రమాన్ని నడిపిస్తున్న వారిని మనం ఆదుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఒక మంచి భవిష్యత్తుని మనం చూడొచ్చు వాళ్ళకి. అదే మాదిరిగా ఇక్కడ కనీసం వాళ్ళు చనిపోతే వాళ్ళ యొక్క దహన సంస్కారాలు కూడా పట్టించుకున్నటువంటి పిల్లలు ఉన్నటువంటి సమాజంలో నేను ఇక్కడ కొన్ని విషయాలు విన్నాను. నేను నాకు చాలా బాధ అనిపించింది. తల్లిదండ్రులు మనల్ని ఎంత ప్రేమగా కానీ పెంచారు, ఎంతవరకు తీసుకొచ్చారు, కానీ వారి ఆఖరి చూపు, వారి దహన సంస్కారాలు కూడా మీరు రాలేకపోవడం అనేది చాలా సిగ్గుపడవలసిన విషయం ఈ సమాజంలో. ఇంకా ఎక్కడ బతుకుతున్నామని అనిపిస్తూ ఉంది నాకు. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కూడా ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను. ఇలాంటి ఆశ్రమాలని దయచేసి ఆదుకోమని అడుగుతున్నాను. వేల కోట్ల రూపాయలతో వ్యర్థంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఏ వ్యాపారవేత్తలకి ఎంతో కోట్లు ఖర్చు పెట్టి మీరు సభలు పెడతా ఉన్నారు. ఇలాంటి తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు ఆదుకోలేనటువంటి ఇలాంటి నిరుపేదల యొక్క బాధ, గోడు, ఆకలి కూడా మీరు వినాలని చెప్పేసి ఈ సందర్భంగా వేడుకుంటూ, ప్రభుత్వాన్ని కూడా మేము వేడుకునేది ఏంటంటే వీళ్ళ కోసం ఒక స్థలాన్ని కేటాయించాలని, ఒక బిల్డింగ్ మీరు కన్స్ట్రక్ట్ చేసేవాళ్ళని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మా బ్లూ ఆర్మీ సంస్థ నుంచి ఈ సంస్థకి మా తోడ్పాటును మేము అందిస్తాం. ఇక్కడ నుంచి ప్రతిరోజు కూడా ప్రతి కార్యక్రమాల్లో కూడా మా తోడ్పాటుని ఈ సంస్థకు అందిస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమంలో ఇంత మంచి కార్యక్రమంలో నన్ను పాలిభాగస్తుని చేసినందుకు ఈ టీం అందరికీ, కష్టపడుతున్నటువంటి వాలంటీర్లందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
మీ పేరు చెప్పండి.
నా పేరు నాని నేతల, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, రాజోలు కాన్స్టిట్యున్సీ.